అందరికి నమస్కారం అండి ఆ గ్యాంగ్ రేపు మాతోనే మొదలైంది సాని బ్రో మాతోనే మొదలైంది ఆ గ్యాంగ్ రేపు సో ఫస్ట్ పార్ట్ లో మేద్దరం ప్లే చేసాం తర్వాత ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే యోగి బ్రో తన తీసిన అన్ని ప్రాజెక్ట్స్ లో ఆన్ స్క్రీన్ నేను లేకపోతే ఆఫ్ స్క్రీన్ నేను వాడుకున్నాడు బాగా సో ఇన్ ఎవ్రీ ప్రాజెక్ట్ నేను పార్ట్ అయ్యాను దట్ సో హ్యాపీ ఇప్పుడు ఈ దీనిలో కూడా నేను డబ్ చేశాను సో చాలా మంచి ఫ్రాంచైజ్ అండ్ నేను చూశాను అదిరిపోయింది సో యాజ్ యూజువల్ విషింగ్ ఆల్ ద లక్ టు ఎంటైర్ టీమ్ అండ్ లీడ్స్ ఇద్దరు ఎరకు ఎరగొట్టేశారు కుమ్మేశారు అండ్ సందీప్ రో అప్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు అండ్ యా విషింగ్ ఆల్ ద లక్ టు ఎవ్రీ వన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో స్వీట్ ఆఫ్ యూ అండ్ నెక్స్ట్ నరేన్ అన్న సాగరం గారు మీరే చాలా హైటెక్ కనిపిస్తున్నారు అందరిలో హాయ్ ఎవ్రీ వన్ అందరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండ్ ఆ గ్యాంగ్ రేప్ త్రీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత షార్ట్ టైంలో అసలు ఎంత టూ లైక్ ఐ ఫెల్ లైక్ ఇట్ టేక్స్ మంత్స్ ఫర్ షూటింగ్ కానీ ఒక వన్ వీక్ లోపలే లైక్ త్రీ డేస్ త్రీ డేస్ లో చాలా షార్ట్ టైంలో షూట్ చేసేసారు చాలా మంచిగా అనిపించింది అండ్ యోగి గారు లైక్ హీ కాట్ లైక్ లాడ్ ఆఫ్ పేషెన్స్ అండ్ నాక్స్ చెప్పడం అవసరం లేదు హీ ఎంకరేజ్ మీ అలాట్ అండ్ నాని లైటింగ్ అసలు నేను కాస్ట్యూమ్ డిజైనర్ లైజ్ చేశాను కదా అసలు ఎన్ని మూవీస్ చాలా బాగా చేస్తున్నావు లైక్ రియలీ లైక్ అండ్ రఫీ బై మ్యూజిక్ మ్యూజిక్ విత్ క్యాట్ అండ్ అందరు కో కోక్ట్రెస్ అందరికీ చాలా బాగా కోఆపరేట్ చేసి చాలా మంచిగా సపోర్ట్ చేశారు అండ్ థ్యాంక్ థ్యాంక్స్ టు ఐ ఎవరివన్ ఫర్ సపోర్టింగ్ మీ అండ్ నా కోసం వచ్చిన వాళ్ళందరూ నన్ను సపోర్ట్ చేయడానికి అండ్ చాలా థ్యాంక్స్ మా అన్నయ్య కూడా థ్యాంక్స్ టు అక్షిత థ్యాంక్స్ టు ఎవ్రీవన్ థ్యాంక్ యూ నరేణ్ అనసాగరం గారు మీరు ఇంకా హీరోగా చాలా ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ ప్రశాంత్ గారు మీ మాటల్లో అందరికీ నమస్కారం అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ ది బెస్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ టు ద హోల్ టీమ్ యు గైస్ కేల్ ఇట్ యోగి గారు నెక్స్ట్ టైమ్ గెస్ట్ అని చెప్పినప్పుడు ఐ థింక్ ఇట్ మెన్షన్ యా ది గెస్ట్ ఇయర్ సో విల్ డ్రెస్ అప్ బెటర్ అండ్ కమ్ యూ క్యాన్ పూటర్స్ ఆన్ స్పాట్ లైక్ దిస్ లైక్ ఆల్వేస్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ థింక్ ఐ షుడ్ ఫస్ట్ టాక్ అబౌట్ ది యాక్ట్రెస్ అశుసై సో ఐ థింక్ ఇట్ ఎక్స్ అ లాడ్ ఆఫ్ కరేజ్ టు టేక్ అప్ దిస్ థింగ్ అండ్ Super proud of you. You did great job, and even the actor also. Oh my God, yeah. So they did amazing, and um, I know Yogi Garu for like almost like five years now, and he was always bold. And you know, it's not easy to take something into bold concept me as a movie out. It's not easy, and I've seen him what all he has gone through, and super proud of you. And yeah, good luck. And then uh, the other person, I can't see him. There's Sandeep? Hey, hi. <laughs> I've known him like uh, from Isaac we worked for um, another, uh, what should I say? I think initial stages of my career. We did an independent film and I know him through that. So you did amazing crash as I told you and I want to see you as a director also. Don't forget that. Don't stick to your acting. Okay? అండ్ గుడ్ లక్ టు ఈవెంట్ ఆర్ మ్యూజిక్ డైరెక్టర్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ప్రశాంతి గారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ ఫర్ యర్ వండర్ఫుల్ వర్డ్స్ నెక్స్ట్ అక్షత శ్రీనివాస్ గారు మీ మాటల్లో మా ఒత్తిడి ఫిలిం గురించి ప్లీజ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు ఆ గ్యాంగ్ రీపుత్రి ఇది నేను యాక్చువల్లీ నా ఫ్రెండ్ సర్కిల్ చాలా మంది ఈ మూవీలో వర్క్ చేశారు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేద్దామని వచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాక్స్ విఆర్ జిమ్మెయిట్స్ అండ్ నరే నాన్న సాగరం హూ ఇస్ డూయింగ్ హిస్ డెబ్యూ ఇన్ దిస్ మూవీ ఐఎమ్ విషింగ్ ఆల్ ది వెరీ బెస్ట్ ప్రీతి యోగి సార్ అండ్ సందీప్ సార్ సో వాట్ ఐ వాంట్ టు టెల్ ఇస్ ఈ డిసిజన్ యునో ఇట్ టేక్స్ ార్డ్ ఆఫ్ కరేజ్ ఫర్ అ గర్ల్ టు డూ సచ్ కైండ్ ఆఫ్ రోల్ బికాజ్ ఇది ఒక సోషల్ మెసేజ్ బి ఇస్తుంది అండ్ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ యువర్ ప్రీతి ఐ మీన్ ఐ రియలీ ఎంజాయ్ ద విజువల్స్ ఐ మీన్ ఇట్స్ రియలీ గివింగ్ అ గుడ్ మెసేజ్ అండ్ ఇది యూత్ కి కానీ మన సోషల్ కి కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది అని నేను నమ్ముతున్నాను అండ్ యోగి సార్ చాలా బాగా వచ్చిందండి ట్రైలర్ చూశాను బికాస్ సినిమా ఈజ్ ఓన్లీ ప్లాట్ఫామ్ వేర్ వీ ఆర్టిస్ట్ ఎక్స్ప్రెస్ ఆ ఇమోషన్స్ సో ఆ ఇమోషన్ మంచిగా మీరు స్టోరీలా తీశారు అండ్ విచ్ ఐ కుడ్ రియలీ రిలేట్ ఇన్ ద ట్రైలర్ అండ్ లాట్ ఆఫ్ పీపుల్ అవుట్ సైడ్ దే విల్ ఆల్సో సీ ద ఇమోషన్ అండ్ దెన్ యునో దే విల్ కనెక్ట్ And emotions, the experience chase under life flow. So, cinema is only that platform. So, uh, I am really happy to set, uh, see such a trailer and you've done a very good job, sir. Congratulations, way more to go. Uh, so, yeah, coming to Narenanda uh, Sagaram. This is his debut project. Under um, starting stage, there is no fear, but to take such a गुड कटेंट फस्ट आस्ट बी ही मस्ट बी वेरी मैंडफु टेक् सच अिग् कटेंट अने न अनुकुन अँड ही हॅज डन अ गुड जॉब सो ऐ विशिम आिज कियर अँड टू द एयर् थीम आल देरी बेस्ट थँक्यू थँक्यू अक्षता श्रीवास वेरी फॉर् ब्यूटिफु वर्स थँक्यू सो मच नेक्स्ट मा कॅरेक्टर योगी गे रेडोसारे స్మాల్ థింగ్ జస్ట్ వెల్కమ్ సందీప్ సో తన్ని వెల్కమ్ చేసే కంటే ముందు అందరూ రేపు త్రీ స్టార్ట్ చేసినప్పుడు ఎవ్రీబడి అందరూ అడిగింది ఒకటే సందీప్ చేస్తున్నారా లేదా ఆబ్వియస్లీ అది ఎక్స్పెక్టేషన్ ఉంటుంది వన్ మేము కలిసి చేసాం టూ తనే ప్రొడ్యూస్ చేసి తనే మేము కలిసి చేసాం ఫ్రాంచైజీ మాది ఈ బ్రాండ్ క్రియేట్ చేసిందే మేము సందీప్ ఎందుకు లేదు అనంటే ట్రూలీ చెప్పాలంటే నేను మొహమాటానికి అడిగాను చేస్తారా లేదా అని ఎందుకంటే నేను ఇందులో ఆఫర్ చేయగలిగింది ఒకటే క్యారెక్టర్ ద మోస్ట్ పొటెన్షియల్ ఉన్న క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ సందీప్ చేత ఆ విలన్ క్యారెక్టర్ ప్లే చేయించి మొన్ననే ఆగ లవ్ యూ టు క్యారెక్టర్ అసాసినేషన్ నుంచి తేరుకోకముందే ఆ రేపిస్ క్యారెక్టర్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు హీరో క్యారెక్టర్ చేస్తే తన యాక్టింగ్ పొటెన్షియల్ కి చాలా అండర్ రేటెడ్ క్యారెక్టర్ అవుతుందని నాకు అనిపించింది మొహమాటం కొద్దీ అడిగాను తను నా సినిమా కదా మొహమాట పడి చేస్తానంటాడేమో అని భయపడ్డాను గుడ్ డెషన్ సందీప్ గారు లేదు కుదరదు బిజీ ఉందనని చెప్తారు సో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు బట్ కొత్త వాళ్ళు నరేన్ బాగా చేశారు బాగా చేయకపోయినా ఆ కట్అవుట్ చాలా సినిమాకి హీరో అనిపించడానికి సో హీ డిడ్ వెల్ చాలా నేర్చుకుని చాలా పాజిటివ్గా అంటే హీస్ బీన్ అ గుడ్ లెర్నర్ డైరెక్టర్ నుంచి ఏం తెలుసుకోవాలి యాక్టర్గా ఏం నేర్చుకోవాలి అనేది చాలా పేషెన్స్గా ఓపిక గా నేర్చుకున్నారు హీ హీ కెన్ డూ బెటర్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఫుల్ ట్రైనింగ్ అయితే అయిపోయింది అనుకుంటున్నాను అండ్ ప్రీతి గారు థ్యాంక్ యూ ఫర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్టింగ్ ద రోల్ అండ్ ప్లేయింగ్ ఇట్ వెల్ ఆ పక్కనే ఉన్నారు మీ పక్కన ఆ రోల్ ని యాక్సెప్ట్ చెయ్యని యాక్టర్ ఆవిడ సో ఇట్ వాస్ ఆఫర్ టు హర్ బట్ స్టిల్ వచ్చినందుకు థ్యాంక్స్ మీ రోల్ని మాత్రమే రిజెక్ట్ చేశారు డైరెక్టర్ నన్ను సపోర్ట్ చేశారు కాబట్టి సో ఏదో ఒకటి మంచిది డెఫినెట్లీ యా సో థ్యాంక్ యూ ప్రీతి ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేసినందుకు కావలసినట్టుగా ఈవెన్ దో అది బోల్డ్ అన్నాను ఇట్స్ అ మెచ్యూర్ కాంటెంట్ ఎవరు ధైర్యం చేయలేని కాంటెంట్ సో థ్యాంక్ యూ ఫర్ దాట్ ప్రొడ్యూసర్ గురించి ఆల్రెడీ చెప్పాను సో మిగతా వాళ్ళు అందరూ కబీర్ అనిల్ నాని వీళ్ళందరూ ఏంటంటే ఐ డోంట్ నీడ్ టు థ్యాంక్ దెమ్ వాళ్ళు నా ఫ్యామిలీ నేను ప్రాజెక్ట్ అంటే చర్చినట్టు అలా చేయాల్సిందే సో కబీర్ మెయిన్ నేను ఎప్పుడు కూడా విజువల్స్ క్రియేట్ చేసిన తర్వాత నాకు సిక్స్టీ పర్సెంట్ కాన్ఫిడెన్సే ఉంటుంది నా సినిమా పైన దాన్ని హండ్రెడ్ పర్సెంట్కి ప్రతిసారి తీసుకెళ్లేదు కబీరే ఆ మ్యూజిక్ చూసిన తర్వాత కానీ నాకు నా సినిమా పైన కాన్ఫిడెన్స్ రాదు సో కబీర్ ఈజ్ యూనో అల్టిమేట్ ఏమంటారు పాలిష్ ఫర్ దట్ మూవీ ప్రతిసారి కూడా ఐ ఐ అందుకనే మొదటి నుంచి కూడా నా ప్రతి ఫిల్మ్ కూడా కబీర్తోనే చేశాను ఫ్యూచర్లో కూడా కబీర్తోనే చేయబోతాను అనిల్ ఈజ్ నాట్ హియర్ నాని విజువల్స్ తనతో నాది సెకండ్ ప్రాజెక్ట్ అప్పుడు షార్ట్ ఫిల్మ్ ఒకటి చేశాను చిన్నగా అప్పటి నుంచి కూడా తను తను దేనికి కూడా నో చెప్పదు నాకు ఇది కావాలి అంటే కొన్ని కొన్ని షార్ట్స్ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్ లేకపోతే కుదరవు కానీ దాన్ని కూడా సక్సెస్ఫుల్ గా ఎగ్జిక్యూట్ చేస్తారు లేదు నాకు అవసరం లేదు నేను దీన్ని నువ్వు అనుకున్నట్టే తీస్తానని చేస్తాడు దట్ దట్ మచ్ టాలెంటెడ్ ఆబ్వియస్లీ ఫ్రమ్ ఆర్జీబీ స్కూల్ ఉంటుందా మాత్రం సో యా థ్యాంక్ యూ ఇప్పుడు ఐ వెల్కమ్ సందీప్ ఎందుకంత మంచి డెసిషన్ తీసుకున్నారు టైమ్లీ అండ్ గుడ్ డెసిషన్ ఆఫ్ నాట్ ప్లేయింగ్ ఇన్ దిస్ పార్ట్ థ్యాంక్ యూ యోగి గారు మీరు నెక్స్ట్ ఇంకా చాలా మంచి కాన్సెప్ట్స్ ఇలాంటి ప్రాజెక్ట్ తీసుకెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నెక్స్ట్ ఈ రోజు మా మెయిన్ చీఫ్ గెస్ట్ మీ కోసం ఇక్కడున్న కళ్ళన్ని ఎదురు చూసాయి రెండు నిమిషాలకు ఒకసారి వచ్చి వచ్చారా సందీప్ గారు అని నన్ను సో మా కొరియోగ్రాఫర్ అండ్ వండర్ఫుల్ యాక్టర్ ఆట సందీప్ గారు ప్లీజ్ మీ మాటల్లో హలో అండి నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి సో ఆ గ్యాంగ్ రేపు అంటే గ్యాంగ్ నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే ఏం జరుగుతుంది ఒక గ్యాంగ్ చేసేది అనేది స్టార్టింగ్ ఫస్ట్ మేము స్టార్ట్ చేసాము అంటే ఆ గ్యాంగ్ రేపు అనేది ఒక ఫార్టీ ఎయిట్ మిలియన్ యూట్యూబ్ లో చిన్న షార్ట్ ఫిలిం సో అది స్టార్ట్ చేసి ఒక మంచి సబ్జెక్ట్ లాగా చేశామన్నమాట అందులో కూడా మంచి మెసేజ్ ఉంటుంది ఆ సబ్జెక్ట్ నచ్చి సెకండ్ టైం నేను దాన్ని ఎక్స్టెండ్ చేసి దాన్ని ఒక కథ చెప్తే పార్ట్ టూ మళ్ళీ వైజాగ్ వెళ్ళి ఒక మంచి టెక్నికల్ తోని షూట్ చేయడం జరిగింది అక్కడ కూడా చాలా బాగుంటుంది మా ట్రైలర్ కానీ సినిమా కానీ చూస్తే ఆగే రేపు కూడా యూట్యూబ్లో ఉంటుంది అది కూడా చాలా చాలా బాగుంటుంది నా గెటప్ కానీ అన్ని ఓవర్ కానీ చాలా బాగా చేసాం సో అది కూడా మంచిగా అప్రాక్స్ టెన్ లాక్స్ వన్ పాయింట్ వన్ పాయింట్ నైన్ మిలియన్ సో అది కూడా బాగా రీచ్ అయింది అండ్ నా గ్యాంగ్ రేపు త్రీకి కి నన్ను ఫోన్ చేసి అడిగారు అది మోహమాటంగా అడుగుతున్నారని నాకు తెలియదు కానీ నేను ఎక్కడ ఒప్పుకుంటానో గబుక్కను మోమాటానికి ఒప్పుకుంటానేమో అని నేను భయపడ్డా ఫస్ట్ అంటే గబుక్కని అడుగుతున్నాడు వామ్మో ఇప్పుడు త్రీ చేయాలా నేను అది ఎందుకంటే సిండి వన్ థింగ్ ఐ వాంట్ టు సే యాక్చువల్లీ చెప్పాలంటే ఐ వాంట్ టు బి కొరియోగ్రాఫర్ అండ్ మై ఎయిమ్ ఇస్ టు బికమ్ ఏ కొరియోగ్రాఫర్ ఫ్యూచర్ లో వేరే ఉంది అది వేరే అది రీచ్ అయినప్పుడు నేను మళ్ళీ మాట్లాడతా గానీ ఐ వాంట్ టు బికమ్ ఏ కొరియోగ్రాఫర్ ఫస్ట్ అండ్ ఇలాంటి అవకాశాలు చిన్న చిన్న వచ్చినప్పుడు సపోజ్ నేను లవ్ యూ టూ ఫిల్మ్ వచ్చింది సో ఒక ప్రొడ్యూసర్ నన్ను జ్యోతిని పెట్టి ఒక మూవీ డైరెక్ట్ చేస్తా అన్నప్పుడు ఆ పాయింట్ నేను ఏదో పెద్ద తోపు హీరో సిక్స్ ఫీట్ లేదు సిక్స్ ప్యాక్ లేదు కాకపోతే నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ జ్యోతికి నాకు ఒక బాండింగ్ ఉంటుంది ఆ బాండింగ్ మధ్యలో ఒక చిన్న పుల్ల పెడితే ఎలా ఉంటుంది ఇద్దరికి ఉన్న ఒక మంచి ర్యాపు మధ్యలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక పుల్ల కూర లాంటి మా యోగి డైరెక్టర్ లాంటి వచ్చి ఒక చిచ్చు పెడితే భార్య భర్తల మధ్య పెడితే ఎట్లా ఉంటుంది అనేది ఒక టాపిక్ అనేది ఇంట్రెస్టింగ్ అనిపించింది అదే మేము కొట్టుకోము కదా పెద్దగా ఎక్కువ కొట్టుకోం నేను జ్యోతి చాలా అండర్స్టాండింగ్ తో ఉంటాం సో మేమిద్దరం కొట్టుకుంటే ఎలా ఉంటది అన్నట్టు సినిమా అనిపించింది నాకు సో ఆ సినిమా చేయడం జరిగింది లా అండ్ ఆ రీజన్ ఏంటంటే ఏ అడిగినప్పుడు ఐ కాన్ డూ ఇంత బోల్డ్ గా ఇంత వైల్డ్ గా అంత నేను చేయలేను ఎందుకంటే ఐ హ్యావ్ మై లిమిట్స్ టు డూ సో ఆ లిమిట్ క్రాస్ చేసి నేను ముందుకు వెళ్ళలేను బికాస్ ఐడోంట్ నో సొసైటీ అనుకోవచ్చు లేకపోతే ఐ హ్యావ్ సమ్ బోర్డర్స్ అండ్ ఐ మ్యారీడ్ అండ్ ఐ అ సన్ సో ఇవన్నీ లాట్ ఆఫ్ థింగ్స్ సరౌండింగ్ని అండ్ బీయింగ్ ఎ కొరియోగ్రాఫర్ అండ్ రెస్పాన్సిబుల్గా నేను ఐ కుడ్ నాట్ డూ ఎక్కడ ఒప్పుకుంటానో మోమాటానికి ఒప్పిస్తాడేమో అని భయపడ్డా కాకపోతే ఏంటంటే లక్కీగా నాట్ దేవురుంద ఫిలిం ఐ ఫీల్ ఇట్ లక్కీ అండ్ ఈ వాజ్ డిఫరెంట్గా ఉంది యోగి అండ్ లైక్ నాగ్స్ చెప్పినట్టు యోగి అండ్ నేను అనిల్ కబీర్ అందరం గుడ్ ఫ్రెండ్స్ ఇట్స్ అ టీమ్ మోస్ట్ ప్రాబ్లీ లైక్ వి కాల్ ఇట్ ఇస్ అ టీమ్ అ గుడ్ గ్యాంగ్ అని కూడా అనొచ్చు లైక్ వి ఆర్ ప్యాషనేటెడ్ అబౌట్ ఫిలిమ్స్ చాలా ఇష్టం ప్రయాణం సినిమాలంటే సో అలా స్టార్ట్ అయిన ఒక జర్నీ మాది బట్ వన్ థింగ్ నేను యోగి గురించి చెప్పాలి ఏంటంటే సినిమా చేసి అగైన్ అంటే ఒక పెద్ద సినిమా ఎక్కడ రెండు కోట్ల సినిమా చేశాడు తను మా సినిమా బడ్జెట్ టూ క్రోర్స్ టూ క్రోర్ సినిమా చేసి మళ్ళీ ఒక ఓటీటీ ఫిలిం కి తను అంటే ఆ ప్యాషన్ ఒక డైరెక్టర్ ఉండాల్సింది చిన్నదా పెద్దదా అని కాకుండా ఒక ప్రొడ్యూసర్ దొరికినప్పుడు వాట్ ఎవర్ లైక్ ప్యాషన్ ఏదైతే ఉంది మళ్ళీ ఒక ఓటీటీ ఫిలిం చేశాడు సో మంచి హిట్ అవ్వాలి అండ్ సబ్జెక్ట్ కూడా నాకు తెలుసు అండ్ ఆగ రేపు త్రీ ట్రైలర్ కూడా నేను వాచ్ చేశాను చాలా ప్రామిసింగ్ గా అనిపించింది చాలా బోల్డ్ గా కూడా ఉంది అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు చూస్తుంటే బయట రేపులు అంటే చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని అలాగే అబ్బాయిల్ని కూడా రేప్ చేసేస్తున్నారు సో ఇవన్నీ అంటే ఒక నెగిటివ్ వైబ్ ఉన్న ప్రజెంట్ ఉన్న కరెంట్ సిచ్యువేషన్ అబ్బాయిని చంపేయడం అమ్మాయిలు డబ్బులు వేసి లేకపోతే గ్యాస్ పేర్లు చేసి లేకపోతే తోసేసి లేకపోతే అబ్బాయిలు అమ్మాయిల్ని రకరకాలుగా ఒక వైల్డ్ సొసైటీ లాగా అయిపోతున్న రోజుల్లో అట్లీస్ట్ సమ్ ఫిలిమ్స్ హ్యాస్ టు మేక్ సమ్ నాయిస్ అంటే కొంచెం మెసేజ్ లాంటి సినిమాలు తీస్తే కూడా కొంచెం బాగుంటుంది ఏమన్నా చూసి మారతారేమో సినిమా ఇంపాక్ట్స్ లాట్ అంటారు కదా సో కైండ్ ఆఫ్ ఈ సినిమా ఖచ్చితంగా ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఆఫ్ జోనల్ ఆఫ్ పీపుల్ ని ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది ఆ నెగిటివ్ వైబ్ ని తీస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా అండ్ విషింగ్ ఆల్ ద క్రూవ్ ఆల్ దెడిస్ ఎస్పెషలీ ప్రీతి క్రైలర్ లోన్స్టిక్ జాబ్ చాలా బాగా నచ్చింది నాకు అండ్ నరేన్ అండ్ డిఎపీ వర్క్ నాని టూ గుడ్ నైస్ అండ్ కబీర్ ఆబ్వియస్లీ యువర్ మ్యూజిక్ ఇస్ టూ గుడ్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు మంచి కనడాలో తోపుతో హిటీ కొట్టావు నువ్వు తప్పేం కాదు ఇక్కడ గుడ్ యువ ఆర్ అబౌట్ టు గో ఫర్ గుడ్ స్టెప్ నీకు ఇంకా మంచి ఫ్యూచర్ అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా అండ్ ఆల్ ద బెస్ట్ లో ఎంటైర్ టీ అండ్ ఏవి ఆల్ ద బెస్ట్ బాగా సినిమా రావాలి సినిమా మంచి ఓటీటీలో మంచి డబ్బులు రావాలని కోరుతున్నా అండ్ అలాగే నాక్స్ ఒకసారి వెళ్ళాలండి

ఏం చేశాడు మిమ్మల్ని ఏమైనా చేశాడు అండి ఇక్కడ చూసే క్యారెక్టర్ అక్కడ చూసే క్యారెక్టర్ పొందుతున్నాడు అనమాట అంటే ఆ డైరెక్టర్ గురించి చెప్పారు చాలా మంది భయ్యా ఆయనతో పని చేయడం అనేది మామూలు విషయం కాదు అనేసి అందులో మన అరుణ్ గారు మొత్తుకుంటూ ఉంటారు భయ్య ఈయనతో నా వల్ల కాదయ్యా అంటాడు అంతేముంది అనుకున్నా కానీ నన్ను కూడా పిండేశాడు అవన్నీ వద్దు పాయింట్ కిరా నువ్వు డైలాగ్ చెప్పండి మీరు ఏం కాదు ఒక డైలాగ్ మా డైలాగ్ ఒకటి చెప్పండి డైలాగ్ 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 సందీప్ గారికి అడిగినందుకు పర్లేదు యోగిని నమ్మాను కాబట్టి ఇక నన్ను ఏం చేస్తున్నా కానీ యోగి వదిలేసాను సో డైలాగ్ ఈ సోడ్ పూర్చట్లా పి అమ్మాయి రేట్ ఎంత మాట్లాడ కనుక్కోండి కాకపోతే ఒకటి ఆల్ ద బెస్ట్ అండి థ్యాంక్ యూ అంటే మీద మంచిగా ఒక సినిమా ప్రొడ్యూస్ చేశారు చిన్న పెద్ద వాట్ ఎవర్ ఇట్ ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ప్రొడ్యూస్ చేశారు కదా ఆల్ ద వెరీ బెస్ట్ మీకు మంచి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండ్ ఆల్ ద క్రీ విషింగ్ ఆల్ ద వెరీ బెస్ట్ బ్రో ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్